హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు పులిహోర చూపిస్తున్నాను. ఈ పులిహోర చాలా కమ్మగా ఉంటుంది. పులిహోర అంటే ఇష్టం లేనిది ఎవ్వరికీ ఉండదండి. కానీ రాదు అనే వాళ్ళు కూడా ఉండరు. పులిహోర అందరు చేస్తారు, కానీ చాలా టేస్టీగా కమ్మని రుచితో ఉండేలాగా అయితే నేను చూపిస్తున్నాను. చిన్న చిన్న టిప్స్ మనకు తెలిసినాయంటే మనమే చెఫ్ అవుతాము. అంత కమ్మని రుచితో పులిహోర ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తే అస్సలు మిస్ అవ్వద్దు.
ఇక్కడ నేను ఒక 50 గ్రామ్స్ చింతపండు నానబెట్టుకొని మంచిగా నానిన తర్వాత పిసుక్కొని ఇట్లా చిక్కని గుజ్జు అయితే తీసుకున్నాను. గుజ్జు అంటాము, చింతపండు రసం అంటాము, ఇదే. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక 5-6 పచ్చిమిరపకాయలు చిన్న ఘాటు పెట్టుకున్న వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం అంటే కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి చింతపండు గుజ్జు వేసుకుంటున్నా. మనం ఈ చింతపండు రసాన్ని కనుక అంటే పులిహోర పులుసును స్టోర్ చేసుకోవాలనుకుంటే పచ్చిమిర్చి వేయకండి, దీంట్లో ఉప్పు వేసుకొని మరిగించుకోండి. ఈ పులిహోర పులుసు మరింత రుచి రావాలంటే దాంట్లో చిన్న బెల్లం ముక్క వేసుకొని మసలబెట్టండి. ఇది గుజ్జు లాగా అంటే దగ్గరకు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి, దాంట్లోకి పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నా. కప్పు చూస్తున్నారు కదా, చిన్నదేనాది. ఒక కప్పు పల్లీలు వేసుకొని చక్కగా వేగే వరకు అయితే వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేయించుకుంటున్నా. నువ్వులు ఇక్కడ హాఫ్ కప్పు ఉంటాయి, అంటే ఒక కప్పు పల్లీలకి హాఫ్ కప్పు నువ్వులు తీసుకోవచ్చు. నువ్వులు కూడా మాడొద్దండి, జస్ట్ వేగాలంతే, వేగంగానే తీసేయండి. ఇప్పుడు దీంట్లోకి 1.5 టీ స్పూను ధనియాలు, ఇవి వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఎక్కువ వేసుకోవద్దు, పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. మిరియాలు ఒక పావు టీ స్పూన్ ఉంటాయి అంతే. ఇవి కూడా వేగిన తర్వాత తీసేయాలి. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్న అదే ప్యాన్లోకి ఇంకా దాంట్లో ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నా. ఎండుమిరపకాయలు ఒక 15 ఉంటాయి. ఇవి మాడొద్దు, జస్ట్ వేగాలి మనకి అంతే. వేగిన తర్వాత ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసి ఈ మిర్చీలని అన్నీ తీసేయాలి గిన్నెలోకి. ఇక్కడ వేయించుకున్నాయని ఒక ప్లేట్లోకి వేసుకున్నా. ఇప్పుడు దీన్ని సన్నని పొడి చేసుకోవాలి. ఈ పొడి మన పులిహోరకు మంచి రుచినిస్తుంది. ఇది స్టోర్ చేసుకోవచ్చు, గాజు సీసాలో పెట్టుకుంటే మీకు నెల రోజులు నిల్వ ఉంటుంది. ఎప్పుడైనా మనకు అర్జెంటుగా మనం కూర లేదు అనుకున్నప్పుడు కానీ, అర్జెంటుగా డ్యూటీకి పోయేటోళ్ళకి కానీ జస్ట్ ఆ పులిహోర పులుసు ఈ పొడి ఒక్కటి కలిపి కానీ మనం తాలింపు పెట్టినామంటే కమ్మని పులిహోర రెడీ అయిపోతుంది. మనకు టైం లేనప్పుడు బాగా యూజ్ అవుతుంది ఇది. ఇక్కడైతే నేను మిక్సీ పట్టుకున్న అన్ని పొడులు కూడా. ఇప్పుడు అన్నం కూడా మనకి పొడి పొడిగా ఉండాలి పులిహోర చేసేటప్పుడు. ఇంకా దీంట్లోకి చింతపండు గుజ్జు అంటే పులిహోర పులుసు వేసుకొని ఇది కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఈ పొడి వేసుకుంటున్నా. ఈ పొడి ఎంత వేయాలని డౌట్ వస్తే మీకు 2 టిఫిన్ బాక్సులలో కలపాలనుకుంటే 1 టీ స్పూన్ వేయండి. 2 టిఫిన్ బాక్సులు మీరు రెడీ చేయాలనుకుంటే 1 టీ స్పూన్ వేసుకొని కలుపుకొని తాలింపు పెట్టుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా మనకి నిల్వ ఉంటుంది. అట్లాగే ఈ పొడి అయితే నెల రోజులైనా కూడా పాడవదండి. ఉప్పు కూడా వేసుకొని పొడి పట్టుకున్నాం కదా, అస్సలు పాడవదు. ఇంకా వర్కింగ్ ఉమెన్స్కి కానీ మనకి పిల్లలకి అర్జెంటుగా టిఫిన్ బాక్స్ కావాలి, కూర ఏం చేయలేదనుకున్నప్పుడు బాగా పనికొస్తుంది.
కొద్దిగా పులిహోర పులుసు ఈ పొడి వేసుకొని తాలింపు పెడితే చాలు, కమ్మని పులిహోర అండి. టేస్ట్ అయితే ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి తర్వాత కామెంట్ చేయండి, అంత కమ్మగా అయితే ఉంటుంది. ఇప్పుడు నేను తాలింపు పెట్టుకుంటున్నా. ఈ తాలింపులోకి ముందుగా నేను ఆవాలు, పల్లీలు, జీలకర్ర, శనగపప్పు, మనకి ఏం కావాలంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇంకా పల్లీలు మీకు ఇష్టం, నచ్చిన వాళ్ళు నచ్చిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. నేను ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవైతే వేసిన. దీంట్లోకి మళ్ళీ పసుపు అయితే తప్పకుండా వేయాలి. పసుపు కొద్దిగా ఉప్పు అయితే వేసుకోండి. వేసుకుంటేనే మంచిగా ఉంటుంది, పులిహోరకు మంచి కలర్ వస్తుంది, ఇంకా టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. దీంట్లో కూడా వేయాలి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసి ఇంకా అన్నంలో కలిపేసుకునుడే. ఎంతో కమ్మగా ఉండే పులిహోర అయితే రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నా అండి ఈ వీడియో. నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.